గురువుగారు, మామూలుగా మనం కేనోపనిషత్తుకు సంబంధించి మాట్లాడుతూ ఉన్నాం. చాలా ముఖ్యమైన విషయాలు, ముఖ్యంగా భగవంతుని చేరుకోవాలంటే అసలు మన బుద్ధి ఎలా ఉండాలి, ఇంద్రియ నిగ్రహాలు ఎలా ఉండాలి, ఇంద్రియాలు ఏం చెప్తున్నాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ upanishattu ద్వారా మీరు చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అయితే చాలా మందికి కామన్గా వచ్చే ఒక డౌట్ ఏంటంటే, ఏమిటి ఆధారం అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడు మీ మాట నమ్మాలి అంటే ఏమిటి ఆధారం అంటారు. మరి దానికి సంబంధించిన ఈ ఆధారభూతమైనటువంటి ఏదైనా కథ ఈ కేనోపనిషత్తుకు సంబంధించి ఉందా? ఉంటే దాని గురించి చెప్పండి.
అమ్మా, ఈ కేనోపనిషత్తులో ఒక చిన్న కథ ద్వారా భగవంతుడు గొప్పవాడు అనే విషయం తేటతెల్లం చేయబడింది.
ఓకే.
ఎందుకంటే మామూలుగా ఈ పంచభూతాల్లో అగ్నికి వాయువుకు గొప్ప బలం ఉంది. అగ్ని దేన్నైనా కాల్చివేయగలదు, వాయువు దేన్నైనా కదిలించగలదు. తర్వాత ఈ జీవకోటిలో జీవునికి, జీవుడు కదా, ఇది ఇంద్రుడని పేరు ఇతనికి, ఈ జీవునికి ఇంద్రుడని పేరు అన్నమాట. తర్వాత రుద్రుడని కూడా పేరుంది ఇతనికి. అయితే ఇక్కడ ఈ భగవంతుడు ఎంత గొప్పవాడో తెలుసుకోవడానికి వీటికి సందేహం కలిగిందట. చిన్న కథ అన్నమాట ఇందులో. అగ్నికి, వాయువుకు, తర్వాత జీవునికి, ఇంద్రునికి. ఇక్కడ ఇంద్రుడంటే మనిషి కాదు ఇక్కడ, అగ్ని, వాయువు, ఇక్కడ జీవుడు అన్నమాట. అంటే తెలివి కలవాడు వీడు జీవుడు. ఈ ముగ్గురు ఎప్పుడైతే భగవంతుని యొక్క గొప్పతనం తెలుసుకోవాలని అనుకున్నారో అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమయ్యాడట. ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన తర్వాత అప్పుడు అగ్నిని అడిగాడట, నీవెవరు అని. అగ్నిని నీవెవరు అని అడిగితే నీవెవరు అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆయన అగ్ని చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, నేను దేన్నైనా కాల్చగలిగినటువంటి శక్తిమంతుణ్ణి అని చెప్పాడు. నేను ప్రపంచంలో ఏ వస్తువునైనా నేను దాన్ని కాల్చగలను అని ఆయన చెప్పినాడు.
దహించి వేస్తాను.
ఓహో, అట్లనా, నీకంత శక్తి ఉన్నదా నీకు? ఏమి, నేను వైశ్వానరుణ్ణి, నేను చాలా గొప్పవాణ్ణి అని ఎప్పుడైతే అగ్ని చెప్పిందో వెంటనే ఆ భగవంతుడు ఒక గడ్డిపోచను అతని ముందు ఉంచాడట, అగ్ని ముందు ఉంచాడట. ఉంచి దీన్ని కాల్చమన్నాడట. కానీ కాల్చలేకపోయాడట.
అదెలా?
అదెలా అంటే అగ్నికి ఆ కాల్చే శక్తిని ఎవరిచ్చారో భగవంతుడు ఇచ్చాడని ఇక్కడ తెలుస్తుంది అన్నమాట.
ఓకే.
అది అగ్నిని సృష్టించినవాడు భగవంతుడు, అగ్నికి కాల్చే శక్తిని ఇచ్చినవాడు భగవంతుడు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. అది తర్వాత అగ్ని ఏం చేసింది, లేదు నేను గొప్పవాణ్ణి అనే విషయం మరి తెలుసుకోలేకపోయాను, నేను బలహీనుణ్ణి అని అగ్ని వచ్చి వాయువుకు చెప్పింది. అప్పుడు వాయువు ఏం చేసింది? ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళి ముందు నిలబడ్డది. నిలబడితే అతడు మళ్ళీ అదే గడ్డిపోచను ఇచ్చి దీన్ని కదిలించమన్నాడు. కదిలించమనంటే కదిలించలేకపోయింది ఆ గాలి. ఎందుకు కదిలించలేకపోయింది అంటే గాలికి కూడా ఆ కదిలించే శక్తిని ఇచ్చినటువంటి వాడు భగవంతుడే కనుక గాలి ఆ పని చేయలేకపోయింది.
భగవంతుడు.
ఎందుకంటే సృష్టికర్త అంటే పంచభూతాలను సృష్టించిన వాడని అర్థం అన్నమాట. పృథివ్యాపస్తేజో వాయురాకాశాలను సృష్టించిన వాడు భగవంతుడే. ఆయన ఆజ్ఞను అవి శిరసావహించవలసింది. ఆయన ఆజ్ఞ లేకపోతే కుదరదు అది. అగ్ని ఏ వస్తువును కాల్చజాలదు, గాలి దేన్ని కూడా కదిలించజాలదు. కాబట్టి అక్కడ అగ్ని వాయువు రెండు కూడా ఫెయిల్ అయిపోయాయి. ఫెయిల్ అయిపోయిన తర్వాత అప్పుడు జీవుడు ఏం చేశాడు? ఇంద్రుడు, నేను వెళ్ళి నా బలాన్ని ప్రదర్శించుకుంటాను, నేను అందరికంటే గొప్పవానిగా నిరూపించుకుంటానని భగవంతుని దగ్గరికి పోయి నిలబడ్డాడు. పోయి నిలబడితే భగవంతుడు కనిపించలేదు. భగవంతుడు కనిపించలేదు అతనికి. ఎందుకు కనిపించలేదు అంటే భగవంతుడు జీవునికి కనిపించడు, అనిపిస్తాడు కానీ కనిపించడు. అది లెక్క అన్నమాట.
ఓకే.
ఇది లెక్క. తేనెను తాగితే ఆ తీయదనం మనకు తెలుస్తుంది కదా. అట్లా భగవంతుణ్ణి మన అనుభవంలోకి తెచ్చుకోవాలి. భగవంతుణ్ణి ధ్యానించి ఆనందాన్ని పొందే ఒక స్థితికి మనం చేరుకోవాలి. అంతవరకే తప్ప భగవంతుని మనం చూడలేం మనం. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే ఇంద్రుడు భగవంతుడు నాకు కనిపించడం లేదు అని ఒకసారి తన బుద్ధిని అడిగాడట. ఆ బుద్ధికి ఉమా అని పేరు ఇందులో ఈ కథ లోపల. ఉమా ఎందుకు కనిపించలేదు, ఎందుకు కనిపించడం లేదు, భగవంతుడు ఎందుకు కనిపించడం లేదు అని అంటే, భగవంతుడు జీవులకు ఎవరికి ప్రత్యక్షంగా కనిపించడు అదన్నమాట.
కనిపించారు.
కాబట్టి సమస్త లోకాలకు అధిపతి అయినటువంటి భగవంతుడు ఆయన ఎవరికీ కనిపించేవాడు కాదు, కానీ అతన్ని మాత్రం మనం ఉపాసించాలే అనే ఒక గొప్ప సందేశాన్ని ఇక్కడ ఆ ఉమా బుద్ధి అన్నమాట.
రైట్.
బుద్ధికి మరో పేరు, ఆమె ఆ ఇంద్రునికి సందేశం ఇస్తుంది. ఈ విధంగా అన్నిటికంటే భగవంతుడు గొప్పవాడు. ఆయన ఆజ్ఞ లేకున్నట్లయితే, ఆయన శక్తిని ప్రసాదించకపోయినట్టయితే ప్రపంచంలో ఏ వస్తువు కూడా తన పని తాను చేయజాలదు.
చేయలేదు.
ఏ విధంగానైతే శరీరంలో ఇంద్రియాలు పని చేయవో అదేవిధంగా ఈ సృష్టి లోపల కూడా పంచభూతాలు కూడా ఏవి కూడా అగ్నికి కాల్చే గుణం కానీ, నీటికి తడిచే గుణం కానీ ఏమి ఆ భగవంతుడు ఇచ్చిందే అన్నమాట. ఎందుకు వాయువును అడ్డంగా వీచేటట్టు చేశాడు భగవంతుడు, నీటిని పల్లానికి పోయేటట్టు చేశాడు భగవంతుడు, జ్వాలను పైకి ఎగిసేటట్టు చేశాడు భగవంతుడు. ఈ మూడు విపరీతమైతే ఏమవుతుంది? ప్రళయం అవుతుంది. కానీ కాబట్టి భగవంతుని యొక్క కరుణ దయ ఇగో ఈ వీటి వల్లనే మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఆయన గొప్పవాడైనా మనకు లాభమే, మనకు ప్రయోజనమే. కాబట్టి భగవంతుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి, పరబ్రహ్మ యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి అని మనకు ఈ ఉపనిషత్తు ఈ కథ ద్వారా తేటతెల్లం చేస్తుంది.
చాలా అంటే చాలా చక్కటి కథ చెప్పారు. చాలా తత్వం బోధపడే కథ. నిజానికి మనకి మామూలుగా వాడుక భాషలో కూడా శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. కారణం ఏంటి అంటే ఇలాంటి కథలు మనకు upanishattulu అదే చెప్తున్నాయి. ఇలాంటి వీడియోస్ అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేసి గురుగారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో ఉపనిషత్తుతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. మసన చెన్నప్ప గారి విషయాలు ఎన్ని ఇలా చెప్పుకుంటూ పోతే చాలా టైమే సరిపోదు. ఉపనిషత్తులకు సంబంధించి సవివరంగా వివరించే వ్యక్తులు దొరకడం నిజంగా అదృష్టం. అలాంటి వీడియోస్ని అందరికీ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.